ఓ భగవంతుడా, దయ చూపించు! ఈ వర్షం అస్సలు ఆగేలా లేదు. వర్షాకాలం త్వరలో రాబోతుందని ముందే అనుకున్నాను, కానీ బయట పరిస్థితి చూస్తుంటే ఇంకో నాలుగైదు రోజులు వర్షం ఆగేలా లేదు. ఇప్పుడు మన పరిస్థితేంటి? ఇంట్లో తినడానికి ఒక్క గింజ కూడా లేదు.
తప్పంతా కూడా నీదే అమ్మా. వర్షాకాలం వస్తుందని నీకు తెలిసినప్పుడు కొన్ని రోజులకి సరిపడా ఆహారాన్ని నిల్వ చేసి పెట్టుకోలేవా? నువ్వేమో రెండు రోజులుగా పస్తులున్నావు. నీ వల్ల మేం కూడా ఆకలితో చస్తున్నాం.
రాణి పిచ్చుక సుందరపురం అడవిలో ఉండేది. రాణి పిచ్చుక కేవలం పేరుకు మాత్రమే రాణి కాదు, తన మనసు కూడా రాణి అంత పెద్దది. కాని తన కొడుకులు సోను ఇంకా మోను ఇద్దరి స్వభావం వాళ్ళమ్మకన్నా భిన్నంగా ఉండేది. అందువల్ల రాణి చాలా బాధపడుతూ ఉండేది.
సోను, మోను, అరే నా పిల్లలు, ఎక్కడున్నారు మీరు? త్వరగా నా కోసం నీళ్లు తీసుకొని రండి. నాకు తల తిరుగుతున్నట్లుగా అనిపిస్తోంది. బయట చాలా వేడి నిప్పులు కురుస్తున్నట్టుంది. మీ ఇద్దరి కోసం భోజనం తీసుకొని ఎలా ఇంటికొచ్చానో నాకు మాత్రమే తెలుసు.
అరే అమ్మా, ఇప్పుడెందుకు నువ్వు అంతలా గోల చేస్తున్నావు? ఏంటి ఎండ నీకొక్కదానికే ఉందా? పక్షులన్నీ ప్రతిరోజు పనికి వెళ్తాయి. కానీ నీలాగా అమ్మో వేడి అమ్మో వేడి అని ఎవరూ అరవరు.